బహుళ అంతస్తుల భవనాలు, జనం రద్దీగా ఉండే ప్రాంతాల్లో అగ్నిప్రమాదం జరిగితే ఎలా తప్పించుకోవాలన్న దానిపై అనంతపురం బస్టాండ్లో సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించారు. జిల్లా రెవెన్యూ అధికారి మలోల ఆధ్వర్యంలో అగ్నిమాపక, పోలీస్, రెవెన్యూ అధికారులు మాక్ డ్రిల్లో పాల్గొన్నారు. పాక్ ఉగ్రవాదులపై భారత ప్రభుత్వం యుద్ధం ప్రకటించిన సందర్భంగా కేంద్ర హోంశాఖ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ చేసినట్లు అధికారులు తెలిపారు. యుద్ధం అనివార్యమైతే ప్రజలు ఎలా వ్యవహరించాలనే దానిపై అవగాహన కల్పించినట్లు చెప్పారు. మాక్ డ్రిల్ను ప్రయాణికులు, ప్రజలు ఆసక్తిగా తిలకించారు.
గురి కాకూడదు, భయపడకూడదు. భయపడితే ఇంకా ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ వ్యక్తికి ఊపిరి సరిగా అందడం లేదు. రిససిటేషన్ చేసి చూపిస్తాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఫైర్ ని సిపిఆర్ చేస్తున్నారు. అకస్మాత్తుగా ఇతనికి గుండె ఆగిపోయింది. ఆ గుండె ఆగిపోయి చూసి రక్షణ చర్యలు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ఇతన్ని హాస్పిటల్ కి షిఫ్ట్ చేస్తున్నారు పోలీసు వారు. ముఖ్యంగా మనకి ఏదైనా బహుళ అంతస్తుల భవనాల్లో నుంచి మనకు ఒక ల్యాడర్ లో ఉన్నటువంటి ల్యాడర్ లో ఒక వస్తువు, ఒక మనుషుల్ని ఏ విధంగా సేవ్ చేస్తారనే విషయాన్ని ఇక్కడ మీకు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసి పై పైనుంచి కిందికి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చే విధానాన్ని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ తీసుకొస్తున్న షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అంబులెన్స్ లో షిఫ్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చైర్ not lowering. అదేవిధంగా ఇప్పుడు.